58 నెలలు ఎవరు ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. ఈ 58 నెలలు అయిపోయిన తర్వాత చివరి 2 నెలల్లో ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, ఊడిపోతుంటారు. చిత్తూరు మీద ప్రేమ ఒలకపోస్తా ఉంటారు. మన కంటికి మనం బాగా ఆలోచిస్తే ఒకసారి చిత్తూరు మీద లేని ప్రేమ ఒలకపోస్తా ఉంటారు. 58 నెలల తర్వాత వచ్చి మేము అది చేసేస్తాం, ఇది చేసేస్తాం. ఎలక్షన్స్ అయిపోతేనే బిచానా సర్దుకుని మళ్ళీ వెళ్ళిపోతారు.
కొందరు అంటారు ఎలక్షన్ టైంకి బెంగళూరు నుండి వస్తారు, మళ్ళీ ఎలక్షన్ అయిపోతేనే మూట కట్టుకొని పోతారు. మేము ఎవరు ఎక్కడి నుండి రాలా, పుట్టి పెరిగిందంతా ఇదే చిత్తూరే. మా నాన్నగారిది గుడిపాల, నేను పుట్టి పెరిగింది ఇదే హై రోడ్ భారతీ నర్సింగ్ హోమ్ లో, చదువుకునేదంతా కింగ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. సో ఆలీ గారు చెప్పినట్టు నేను ఇక్కడ ఉన్నవాడిని. వ్యాపార రీతి ఎక్కడో ఒకక్కడ పోయి బతకాలి కాబట్టి బతికి సంపాదించి ఆ 10 రూపాయలు తెచ్చుకొని సేవ చేస్తా ఉన్నాం. మిగతా వాళ్ళు ఎలా సంపాదించారు, ఏం సంపాదించారు ప్రజలందరికీ తెలుస్తుంది రానున్న రోజుల్లో. కాబట్టి విమర్శలకి నేను ఎక్కడ అవకాశం ఇయ్యను. బట్ బయట వాడు అంటారు కాబట్టి నేను బయట వాడు కాదు, మీలో అందరి వాడిని అని చెప్పడానికి మాత్రమే ఆ మాట చెప్పాను. సొంత ఇల్లు అంటే రేపు వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అనే వాళ్ళకి ఆ పక్కన ఉన్న ఇల్లు నాదే. అలాగే ఈ వీధి చివరి పోయి రైట్ లెఫ్ట్ ఎత్తుకుంటే అక్కడ ఆఫీస్ పెట్టారు.